ప్రియమైన దేవుని వారసులారా, దైవ కుమారులారా, కుమార్తెలారా, మీ అందరికీ కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో వందనాలు, శుభోదయం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకునే ముందు యథావిధిగా మా ఛానల్ ద్వారా అనేక దినాలుగా, అనేక నెలలుగా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించునుగాక. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మీ యొక్క కుటుంబాలను, మీ ప్రాంతాలను దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. ఇక ఇక వాక్య సందేశంలోకి వెళితే, ఈ దినములు ఎలాంటివండి? సంతోషకరమైన దినములు, ఆనందకరమైన దినములు. ఎవరికి? ప్రపంచానికి. ప్రపంచానికి. ఓన్లీ not only Christian, క్రైస్తవులకు ఒక్కరికే కాదండి, ప్రపంచానికి. ఎందుకంటే సర్వాధికారైన తండ్రి తన కుమారుణ్ణి ఈ భూమి మీదకి రెండు వేల సంవత్సరాల క్రితమే పసిబాలుడుగా జన్మింపజేశాడు. ఎందుకు? సర్వమానవుల యొక్క అవసరతలను తీర్చడానికి, సర్వమానవులను పాపము నుంచి రక్షించడానికి, సర్వమానవులను జ్ఞానంతో వెలిగించడానికి, ప్రతి ఒక్క మనుషుల మధ్య ఐక్యత కలిగించడానికి, ప్రేమ కలిగించడానికి, ప్రతి ప్రాంతవాసులు దీవించబడడానికి, వీరంతా కలిపి తన తండ్రి అయిన రాజ్యంలోకి అనగా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మార్గదర్శిగా, సూచనగా నడిపించే ఒక సైనికుడుగా, బోధించే ఒక బోధకుడుగా దేవుడు ఏం చేశాడు? తన తండ్రి అయిన తన కుమారుడైన క్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. అది క్రిస్మస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈ సమయంలో ప్రపంచమంతా సంతోషంగా ఉంది, ప్రపంచమంతా ఆనందంగా ఉంది. ఎందుకంటే క్రీస్తు పుట్టాడని. మనం ఆనందిద్దాం, మనం సంతోషిద్దాం. ఎందుకంటే మనిషికి అన్ని అన్ని విషయాల కంటే, అన్నిటికంటే అన్నిటిలో గొప్పతనం ఏంటంటే నీకు నీవుగా సంతోషించటమే నీకు ఆరోగ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ ఆనందిస్తున్నారు, మనం ఆనందిద్దాం. అందరూ సంతోషపడుతున్నారు, మనం సంతోషపడదాం. మన వెనక అనేక బాధలు ఉండొచ్చు, అనేక కష్టాలు ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు. వాటినన్నిటి నుంచి తప్పించడానికే తన కుమారుని భూమి మీదకి పంపించిన శుభ గడియలు ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే క్రిస్మస్. ఈ శుభ గడియల్లో మనకున్న బాధలన్నీ మర్చిపోయి ఆయనను ఆరాధిద్దాం, ఆయనను పూజిద్దాం, ఆయనకు మనము శిరస్సు ఉంచుదాం. అప్పుడు మనం అనుకున్నవన్నీ కూడా తన కుమారుడని క్రీస్తు ద్వారా తండ్రి జరిగించడానికి సిద్ధహితుడై ఉన్నాడు. మరి మీరు వాక్యం వినడానికి సిద్ధహితులై ఉన్నారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మిమ్మల్ని దేవుడు సదా దీవించును గాక. ఇక ఈరోజు వాక్య సందేశం చూస్తే క్రీస్తు పుట్టే ఆ దినాలు ఎలా ఉండేవి, అక్కడే ఎందుకు క్రీస్తు పుట్టాడు, అక్కడే ఎందుకు పసిబాలుడుగా తండ్రి పుట్టించాడు అంటే అప్పటికి ఆ ప్రాంతము, ఏ ప్రాంతము? నజరేత్ అనే ప్రాంతము, దావీదు పట్నం అనే ప్రాంతము, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పాపంతో నిండి ఉంది, అనారోగ్యంతో నిండి ఉంది, అశాంతితో నిండి ఉంది, ఆకలి దప్పులతో నిండి ఉంది, భయంతో నిండి ఉంది. వీటిని తప్పించడానికే క్రీస్తు మానవ శరీరాన్ని ధరించి మనిషిగా రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. అది ఆయన వచ్చింది. ఆ వచ్చిన దినమే మనం ఏం చేస్తాము? క్రిస్మస్. మనకు తెలుసు క్రిస్మస్ అంటే ఏంటో. క్రీస్తుని ఆరాధించుట, క్రీస్తుని క్రీస్తుకి కానుక ఇవ్వడం. ఏమిస్తున్నాము ఈరోజు మనం కానుక? ఆ రోజు జ్ఞానులు ఇచ్చారు కానుకలు, గొల్లలు హర్షించారు, అంటే సంతోషపడ్డారు, ఎంతో సంతోషపడ్డారు ఆయన జన్మాన్ని చూసి. ఎందుకంటే భయము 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 భయము, ఎక్కడ చూసినా ఏ ప్రాంతంలో చూసినా భయముతో నిండిపోయి ఉన్నారు ప్రజలందరూ. ఆ భయం నుంచి తొలగించడానికే క్రీస్తు వచ్చిన శుభ గడియలే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ఎలా వచ్చాడు క్రీస్తు ఈ భూమి మీదకి అంటే శిశుబాలుడుగా, చిన్న పిల్లవాడు వచ్చాడు. నువ్వు అంతే, నేను అంతే. ప్రపంచంలో ఎంత గొప్పవాడైనా తల్లి గర్భంలోంచి ఏమీ తెలియని పసిబాలులాగే వస్తాడు. వాడు పెద్ద ఎదిగిన తర్వాత ప్రప ఈ ప్రపంచానికి చక్రవర్తి కావచ్చు, దేశానికి రాజు కావచ్చు, ఒక రాష్ట్రానికి మంత్రి కావచ్చు, లేకపోతే ఏదో కావచ్చు, ఒక శాస్త్రవేత్త కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక లాయరు, డాక్టరు, పోలీస్ డిపార్ట్మెంటు, ఇలాగా ప్రతి శాఖలో కావచ్చు. కానీ ఎవరైనా సరే పసిబాలుడుగానే ఈ భూమి మీదకి రావాలి. క్రీస్తు కూడా పసిబాలుడుగానే వచ్చాడు. ఆ సందర్భమే మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ఈయన వచ్చిన వార్త ఏ సమయంలో చెప్పింది అని చూసుకుంటే ఇప్పుడు వాక్యం చూద్దాం.
ముందు చెప్పుకున్నట్టుగా చీకటిలో ఉన్నారు జనం, భయం భయం అనే గుప్పిట్లో ఉన్నారు, ప్రమాదకరమైన అంచుల మీద ఉన్నారు. అలాంటి వారిని తప్పించి రక్షించడానికి రక్షకుడుగా అనగా యేసు, రక్షకుడుగా యేసు ఈ భూమి మీదకి వచ్చిన సందర్భం మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఆ దూత భయపడకుడి. ఎవరికి చెప్తున్నాను మాట్లాడండి? ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితము ఆ గొర్రెలు కాసుకుంటున్న గొర్రెలకు చెప్పిన మాట ఈరోజు మనకు కూడా చెప్తున్న మాట. ఎందుకంటే ఇంత జరిగి రెండు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాలు అయిపోయినా, ఇన్ని ఆశ్చర్యకార్యాలు మనం పొందుకున్నా, ఇంత సంతోషంగా మనం ఉన్నా, ఇంకా మనలో భయం అనేది గూడు కట్టుకొని ఉండిపోయింది. పిచ్చిగా గూళ్ళు కడతాను చూడండి పెట్టలు. అలాగే భయం అనేది మన హృదయాల్లో గూడు కట్టుకొని ఉన్నాయి, ఉంది భయం అనేది. ఆ భయాన్ని తొలగించడానికే మరలా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడ దూత అంటే అయితే ఆ దూత భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన ఒక సువర్తమానం మీకు తెలియజేస్తున్నాను అని పదకొండవ వచనం అంటారు కదా. దావీదు పట్టణమందు నేడు క్రీస్తు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ప్రజలందరికీ కలగబో సంతోషకరము, నేడు మీకోసం పుట్టి ఉన్నాడు, భయపడొద్దని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఓ క్రైస్తవుడా, నీవింకా భయపడుతున్నావు, నువ్వింకా దిగజారిపోతున్నావు, ఇంకా నీవు భయం అని గుప్పిట్లోనే జీవిస్తున్నావు, ఇంకా బాధలని గుప్పిట్లోనే జీవిస్తున్నావు, ఇంకా రోగమని గుప్పిట్లోనే జీవిస్తున్నావు. వాటి నుంచి తప్పించడానికే క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. అయితే వచ్చాడు, తప్పించాడు, అన్నీ చేశాడు. మరలా మనకి ఎందుకు బాధ కలుగుతుందంటే మనం కావాలని వాటిని ఆహ్వానించుకుంటున్నాం, మనం కావాలని ఆహ్వానించుకుంటున్నాము. కానీ దేవత అంటుంది భయపడకుడి. ఎస్, మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మనం వినవలసింది ఏంటో తెలుసా? ఆ వార్త. ఉపద్రవాలు మన మీదకి వస్తుంటాయి, అనేకమైన విషయాలు మనల్ని పట్టుకుంటుంటాయి, కుటుంబ సమస్యలు. అయితే వాటికి ఒక పరిష్కారం ఏంటంటే, నీకు నీవుగా దేవుడికి లోబడినట్లయితే దేవుడు వాటిని తొలగిస్తాడు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు చీకటిలో ఉండేటప్పుడు మోషేని పంపించి ఎలాగైతే వారి కష్టంలోంచి తండ్రిని యెహోవా తప్పించాడో, ఈరోజు మనం ఉన్న పరిస్థితుల్లో కూడా క్రీస్తునే ఆ బోధకుడు, రక్షకుడు రక్షించడానికి వచ్చిన ఈ శుభ సందర్భమే క్రిస్మస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ చాలామందికి క్రిస్మస్ ఉన్న అర్థము పరమార్థం తెలియక తినేవాళ్ళు తింటున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు, గింతలు వేసేవాళ్ళు గింతలు వేస్తున్నారు, మరి ఏదో చేసిన వారు చేస్తున్నారు. కానీ ఎందుకు ఇక్కడికి వచ్చాడంటే అక్కడ అంటున్నాడు, చీకటిలో ఉన్న ప్రజలకు గొప్ప వెలుగు చూశాను అంటాడు.
యెషయా గ్రంథం తొమ్మిది అధ్యాయము రెండో వచనంలో చీకటిలో నడుస్తున్న జనానికి గొప్ప వెలుగు వచ్చిందంట. ఎలా వచ్చింది? క్రీస్తు ద్వారా. వెలుగంటే క్రీస్తే, వెలుగంటే క్రీస్తే. ఆ క్రీస్తే ఈరోజు మనకి ఏం చేస్తున్నాడు? వెలుగును ప్రసాదించడానికి రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చాడు. తండ్రి చెప్పిన పని చేశాడు. మరలా తండ్రి దగ్గర వెళ్ళిపోయాడు. మరలా రాకడలో అప్పుడు పసిబాలుడిగా వచ్చాడు. ఇప్పుడు ఎలా వస్తాడంటే రారాజుగా వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గర్జించే సింహం వలె వస్తాడు. ఆ రోజు పసిబాలుడిగా వచ్చాడు. మనం దూషించిన, ద్వేషించిన, అసహించుకున్న, మొహం మీద ఉమ్మేసిన, ఆయన చిత్రహింసలు పెట్టినా భరించాడు. ఇప్పుడు అలా కాదు, రారాజుగా రాబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది జ్ఞాపకం చేసుకున్న క్రైస్తవులారా, ఆరాధిస్తున్న నీవు, ఆరాధిస్తున్న నీవు, ప్రభువా నా కోసం రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి ఉన్నావే, అయినా నా జీవితం మారలేదు, అయినా నా బ్రతుకు మారలేదు, అయినా మా స్థితిగతులు మారలేదు. కారణం ఏంటంటే మనమే. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, భయపడొద్దు, ప్రజలందరికీ కలగబోవు శుభ వర్తమానాన్ని సువర్తమానాన్ని మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీకోసమే. ఎవరి కోసము? ఎవరైతే భయంలో ఉన్నారో, ఎవరైతే చీకట్లో ఉన్నారో, ఎవరైతే అహంకారంలో ఉన్నారో, ఎవరైతే ఆ దీన దీనత్వం కలిగి ఉన్నారో, ఎవరైతే మరి చెప్పుకోలేని సమస్యలు ఉన్నారో వారి కోసము ఎలా వచ్చాడంట? వేవేల సూర్య కిరణాల వలె ఆయన ఉదయించాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, మీరు ఇంకా ఎక్కడున్నారు? ఇంకా ఎక్కడున్నారు? ఏ స్థితిలో ఉన్నారు? కానీ ఈరోజు ఎందుకు క్రైస్తత్వము క్రీస్తు ఇంకా గుర్తించలేకపోయిందంటే, ఎందుకు గుర్తించలేకపోయిందంటే ఆ రోజు జ్ఞానులు గుర్తించారు, గొల్లలు చూసి సంతోషపడ్డారు. అయిపోయిందా? మరి నీవెప్పుడు చూస్తావు? నీవెప్పుడు గుర్తిస్తావు? నీవెప్పుడు ఆయన నా రక్షకుడు, నా కోసం పుట్టాడని సంతోషిస్తావో అది మీ చేతుల్లోనే ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, క్రీస్తు పుట్టిన ఈ శుభ గడియలు జ్ఞాపకం చేసుకోవడమే, ఆయన ఆరాధించడమే క్రిస్మస్గా. మాస్ మాస్ ఏ మాస్ అది? రెండు పదాలు. మాస్ అంటే ఒకటి నెల, రెండోది ఆరాధన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, నువ్వు ఆరాధిస్తున్న నీ దేవుడు గొప్ప దేవుడు. ఆ దేవుడు పంపించిన దైవ కుమారుడు ఇంకా గొప్పవాడు. నీలో నాలో ప్రతి ఒక్కలో ఉన్నవాడు, ఉదయించిన వాడు ఆయనే. ప్రతి హృదయంలో ఆయన రోజూ పుడుతున్నాడు, రోజూ పుడుతున్నాడు, రోజూ పుడుతున్నాడు. కానీ మనమే గమనించుకోలేకపోతున్నాం. ఎప్పుడో ఏడాదికి ఒకసారి జ్ఞా జ్ఞాపకం చేసుకుంటాం, పశువుశాలలో పుట్టాడు, లేదంటే పశువుశాలలో పెట్టాడు, తుట్లో పెట్టాడు, దావీదు పట్టణంలో పుట్టాడు అని జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఈ రోజుకి ఆ రోజే తన వాక్కు ద్వారా నీలో పుడుతున్నాడు నూతనంగా అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవడమే ఈ క్రిస్మస్కి కలిగిన గొప్ప గొప్ప అవకాశం అని ప్రభు తెలియజేస్తున్నాడు. అందుకంటుంది దూత, భయపడద్దండి, ఎవ్వరు కూడా భయపడవ పని. ఎందుకంటే అప్పటికి ఆ ప్రాంతం ఎలా ఉందంట, చీకటిలో మగ్గుతుంది, కష్టాల్లో మగ్గుతున్నారు, తినడానికి సరైన ఆహారం లేక ఉన్నారు, భయము భయము భయము. ఎందుకంటే హేరోదు రాజున్న కాలం అది, వారు పరిపాలిస్తున్న కాలం కఠినమైన కాలంలో వాళ్ళు ఉన్నారు. అందుకే వారికి భయం. ఆ భయంలోంచి తొలగించడానికే నజరేత్ అనే ఆ చిన్న గ్రామంలో పుట్టాడు. ఈ నజరేత్ ఎక్కడుందంటే ప్రపంచానికి నడి మధ్యలో ఉంది. ప్రపంచంలో శాస్త్రవేత్తలు గీ గీస్తే ఈ నజరేత్ ఎక్కడుందని కనుక్కుంటే శాస్త్రవేత్తలు చెప్తున్నారు మధ్యలో ఉందంట. కానీ చాలామంది తెలియకంటారు క్రీస్తు అమెరికా వాడు, క్రీస్తు జపాన్ వాడు, క్రీస్తు పాకిస్తాన్ వాడు, క్రీస్తు ఇండియా వాడు, క్రీస్తు అక్కడ పుట్టాడు, క్రీస్తు ఇక్కడ పుట్టాడు, ఆ దేశం ఈ దేశం అంటారు. కానీ ఏ దేశంలో ఎవరు ఎక్కడ పుట్టలేదు. కానీ ప్రపంచంలో మధ్యన ఆయన జన్మించినట్టుగా మనం చూస్తున్నాం. అది నజరేతు. దేని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, క్రీస్తు పుడుతూనే ఉంటాడా? అస్తమాలు పుడతాడా? ఒకేసారి పుట్టాడండి. నీవు నీ తల్లి గర్భం నుంచి అస్తమాలు పుడతావా? ఒకసారి పుడతావు. ప్రపంచంలో ఎవరైనా అంతే. అలాగే క్రీస్తు కూడా ఒకసారి పుట్టాడు. ఆ పుట్టుకని జ్ఞాపకం చేసుకొని మనలో ఉన్న లోపాలన్నీ విడిచిపెట్టుకోవడమే నిజమైన క్రిస్మస్ అని మనం గ్రహిద్దాం, ప్రార్థించుకుందాం. సర్వాధికారి తండ్రి నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. తండ్రి, నీ చిత్తమైతే ఇచ్చిన వాగ్దాన వాక్యం తండ్రి నిజమేనా? రెండు వేల సంవత్సరాల క్రితము మూర్ఖులు అహంకారుల మధ్య మేము ఉన్నాము. అయ్యా తండ్రి నాన్న పడిపోయి ఉన్నాము. తండ్రి నాన్న ఏ దిక్కులేని అనాథలుగా ఉన్నాము. ఆ సమయంలో తండ్రి నా ప్రభ నీవు తండ్రి మా మధ్య జన్మించి మాకున్న ప్రతి కలంకం తొలగించావయ్యా. నీకు వందనములు. నాడు చేసిన కార్యాలు నేడు కూడా చేస్తున్నావు, కానీ గ్రహించలేని అజ్ఞానులుగా ఉన్నాం మేము. అయ్యా తండ్రి, జ్ఞానం అనే దీపం వెలిగించి తండ్రి నువ్వు పుట్టినందుకు నా ప్రభా తండ్రి నిజమైన నిదర్శనం చూపించినందుకు నీకే వందనాలు తెలుపుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. వాక్యం చివరి వరకు విని ఆయన యొక్క ఆశీర్వాదం పొందండి. Praise Lord.